స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
తెనాలిలో ప్రజా ఫార్మసీ అనే మందుల షాపు మన గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా ఓపెన్ అయిందండి. ఇదిగో ప్రతి సామాన్యుడికి అందుబాటు ధరల్లో నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారండి. మరి ఆర్డర్ ప్రకారం ఎలాంటి మందులైనా తెప్పించేస్తున్నారండి. ప్రతిరోజు ఉదయం 7 గంటల నుండి రాత్రి 11 గంటల 30 నిమిషాల వరకు ఎప్పుడు తెరిచే ఉంచేస్తున్నారండి. ఇదిగో అల్లో గాంధీ చౌక్ లేదు, అక్కడ నెహ్రూ రోడ్లోనండి. ఇదిగో మర్చిపోండి, చాలా తక్కువ రేట్లకే నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారు. ఉంటానండి మరి. ఆయ్.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
ఒకవైపు పిచ్చి మొక్కలు, మరోవైపు ముళ్ళ పొదలు, పాము పుట్టలు. అటుగా వాకింగ్ చేయాలంటే బిక్కు బిక్కుగా వెళ్లాల్సిందే. ఇది తెనాలిలో ఎంతో ప్రతిష్టాత్మకంగా చెప్పబడే ఇండోర్ స్టేడియం ఆవరణలోని పరిస్థితి. ఇక ఇక్కడ నిత్యం వాకింగ్ చేసే ట్రాక్లో వాకింగ్ చేయాలంటే భయపడుతూ వెళ్లాల్సిందే. ఎటుగా ఏ పాము వస్తుందో అర్థం కాక వాకర్స్ భయంతో వాకింగ్ చేయాలి. ఇలాంటి దుర్భర పరిస్థితి నుండి తెనాలి ఇండోర్ స్టేడియంకు మోక్షం ఎప్పుడు కలుగుతుందో అని ఎదురు చూస్తున్న క్రీడాకారులకు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ నేనున్నాను అంటూ భరోసా ఇచ్చారు. పలుమార్లు మున్సిపల్ అధికారులకు సమస్య గురించి వివరిస్తే సమస్యను పరిష్కరించకపోగా స్టేడియం మా పరిధి కాదంటూ చిన్న చూపుతో మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. ఇలాంటి పరిస్థితిని రాష్ట్ర మంత్రివర్యులు తెనాలి ఎమ్మెల్యే నాదెండ్ల ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన వాట్సాప్ గ్రూపులో సమస్యను తీసుకెళ్లగా ఆయన చొరవతో క్రీడా మైదానం అంతా క్లీన్ అండ్ గ్రీన్ చేశారు. దీంతో ఒకవైపు క్రీడాకారులు, క్రీడాభిమానులు, వాకర్స్ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. తెనాలి చెంచుపేటలోని ఉడా కాలనీలో ఉన్న ఇండోర్ స్టేడియం ఏర్పాటు కోసం గతంలో నాదెండ్ల ఎమ్మెల్యేగా ఉన్న సందర్భంలో చేసిన కృషి నేటికీ మరవలేనిది. జాతీయ స్థాయి టెన్నిస్ ప్లేయర్ అయిన నాదెండ్ల తెనాలి పరిసర ప్రాంతాల్లో ఒక్క క్రీడా మైదానం కూడా లేదని ఆనాడే గుర్తించి తెనాలిలో ఇండోర్ స్టేడియం ఏర్పాటుకు పూనుకొని దగ్గరుండి పనులు చేయించి పూర్తి చేశారు. అయితే గత ప్రభుత్వంలో ఇండోర్ స్టేడియంలో షటిల్ నిర్వహణ బాధ్యతను ప్రైవేట్ వ్యక్తులకు అప్పగించడంతో ఇండోర్ స్టేడియం ఆలనా పాలనా కరువైంది. అప్పుడప్పుడు వచ్చి క్రీడా మైదానాన్ని శుభ్రం చేసే మున్సిపల్ సిబ్బంది స్టేడియం బాధ్యత మాది కాదు అంటూ అటుగా కన్నెత్తి చూడటం మానేశారు. ఫలితం ఇండోర్ స్టేడియం అడవిగా మారి ముళ్ల పొదలు, పాము పుట్టలతో నిండిపోయింది. ఈ విషయాన్ని ఇటీవల శాప్ చైర్మన్ రవినాయుడు దృష్టికి తీసుకెళ్లారు క్రీడాకారులు. మున్సిపల్ కమిషనర్తో శాప్ చైర్మన్ మాట్లాడాడు. అయినప్పటికీ మున్సిపల్ అధికారుల్లో చలనం లభించలేదు. చివరకు స్టేడియం పరిస్థితిని మంత్రి మనోహర్ ఏర్పాటు చేసిన వాట్సాప్ గ్రూప్లో ఫిర్యాదు చేయగా ఒక్కసారిగా మున్సిపల్ యంత్రాంగంలో స్పందన లభించింది. రాత్రికి రాత్రే మున్సిపల్ శానిటేషన్ సిబ్బంది స్టేడియంకు వచ్చి క్రీడా ప్రాంగణాన్ని క్లీన్గా చేశారు. దీంతో నాదెండ్ల మనోహర్కు క్రీడాకారులు కృతజ్ఞతలు తెలుపుతున్నారు. దాదాపు వారం రోజులకు పైగా మున్సిపల్ సిబ్బంది ఈ చెత్తా చెదారాన్ని తొలగిస్తున్నారు. ఈ విషయం తెలుసుకున్న వాకర్స్ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. అందుకు కదా మనోహర్ కావాలి అని గెలిపించుకుంది. ఈ స్టేడియం నిర్మాణానికి ఆనాటి ఎమ్మెల్యే గోగినేని ఉమ స్థల సేకరణ చేస్తే, ఆ తర్వాత ఎమ్మెల్యేగా వచ్చిన నాదెండ్ల మనోహర్ స్టేడియం నిర్మాణానికి పూనుకున్నారు. మరలా తిరిగి ఈ రోజున నాదెండ్ల మనోహర్ మంత్రిగా వచ్చి స్టేడియం అభివృద్ధికి సహకరిస్తున్నారని హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇలాగే నెలకొకసారి క్రీడా మైదానాన్ని మున్సిపల్ సిబ్బంది రెగ్యులర్గా పరిశుభ్రంగా ఉంచేలా చర్యలు తీసుకోవాలని, వాకర్స్కి చాలా ఇబ్బందిగా మారిన వాకింగ్ ట్రాక్ను లెవెలింగ్ చేయాలని, నిరుపయోగంగా ఉన్న క్రీడా మైదానంలో ఒక ఇండోర్ ఫంక్షన్ హాల్ ఏర్పాటు చేయాలని కోరుతున్నారు క్రీడాకారులు.
మనం ఇప్పుడు అమరావతి ప్లాట్స్లో ఉన్నటువంటి ఇండోర్ స్టేడియం దగ్గరికి వచ్చాం. ఇండోర్ స్టేడియం దగ్గర ఉన్నటువంటి లోపల గ్రౌండ్ అంతా కూడా దాదాపుగా అడవిని తలపించేలాగుంది. ఎటు చూసినా కానీ చెట్ల పొదలు, బాగా గడ్డి పెరిగినటువంటి ప్రాంతం ఇది. చూసేటువంటి వాళ్ళు, వాకింగ్ చేసేటువంటి వాళ్ళకి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉందని చెప్పేసి అనేక సార్లు అనేక మంది గతంలో చెప్పున్నారు. అయితే ఇటీవల షాప్ డైరెక్టర్ వచ్చినప్పుడు కూడా చాలామంది ఆయన దృష్టికి తీసుకొచ్చారు. ఇక్కడ ఉన్నటువంటి వాకర్స్ అయినా ఇబ్బందిగా ఉందని చెప్పారు, పట్టించుకోవట్లేదని చెప్పారు. అయితే ఈ మధ్యకాలంలో శాసనసభ్యులు, మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు ఆయనకు వాట్సాప్ ద్వారా అనేక మంది తెలియజేస్తున్నట్టుగా తెలిసింది. అంతేకాదు, చాలామంది ఏం చేశారంటే, అసలు ఈ వాకింగ్ లోపల నడవాలంటే ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు, ఎవరికి చెప్తే బాగుంటుందని చెప్పి అనుకున్నప్పుడు ఈలోగా ఆయన తెలుసుకున్నాడు. మంత్రి గారు ఎప్పుడైతే తెలుసుకున్నారో అంటే కమిషనర్ గారికి చెప్పటం, అసలు దీనికన్నిటికీ ముఖ్య కారణం ఏంటంటే అసలు ఈ స్టేడియం ఏర్పడటానికి కారణం కూడా ఈ పునాదులు వేసినటువంటి వ్యక్తి నాదెండ్ల మనోహర్ గారు, అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు. అప్పటి నుంచి దీని డెవలప్మెంట్ కోసం ఆయనే నిధులు తీసుకొచ్చిన సంగతి కూడా ప్రజలందరికీ తెలుసు. అలాంటి స్టేడియం చుట్టూ చెత్త చెదారం పేరుకుపోవటం అది చాలా బాధాకరంగా ఉంది. అయితే సమయానికి రాలేకపోతున్నాను కానీ కమిషనర్ గారికి చెప్పి ఇమీడియట్గా తీయండి అని చెప్పినప్పుడు ఆ చెత్త చెదారం అంతా చెక్కేసి శుభ్రం చేస్తున్నారు. లోపలంతా కూడా క్లీన్ చేశారు. ఇక ప్రస్తుతానికి ఆ చెత్త కుట్టలుగా ఉన్నాయి, అటు తీసేస్తున్నారు. ఇంకొక 4-5 రోజులు పూర్తిగా ఈ గ్రౌండ్ అంతా క్లీన్ చేయడానికి సిద్ధంగా ఉంది. అయితే గతానికి ఇప్పుడు ఉన్న తేడాకి మరి ఇక్కడ వాకర్స్ అందరూ మరి వాకింగ్ చేస్తున్నారు కదా, వాళ్ళకి ఎలా ఉంది ఇప్పుడు, గతంలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అది తెలుసుకుందారండి.
గుడ్ మార్నింగ్ అండి. ఇక్కడ అభ్యుదయ, నా పేరు కృష్ణయ్య గుండపనేని. ఇక్కడ అభ్యుదయ వాకర్స్ అసోసియేషన్ క్రింద అందరం కలిసి వాకింగ్ చేస్తూ ఉన్నాం. పొద్దున్న ఈ కాలనీ కాకుండా మొత్తం సిటీ టౌన్లో వాళ్ళు అందరూ వచ్చి వాకింగ్ చేస్తున్నారు. చాలా ఆరోగ్యం ఆనందదాయకంగా ఉంటుంది అందరితో కలిసి ఉండటం మూలన. ఇంత ముందర ఇక్కడ వాకింగ్ చేయాలంటే ట్రాక్ అంతా దారుణంగా డర్టీగా, పాములు అంతా అడవిని తలపించేది. ఒకసారి మేమందరం కమిషనర్ గారికి పర్సనల్గా కలిసాము, అందరం వెళ్ళి చెప్పినా కూడా కొంచెం కూడా రెస్పాన్స్ లేదు. మీరే చేసుకోవాలి, మీరే చూడాలి అనేవాళ్ళు. అప్పటికి మేము చాలాసార్లు చేసేవాళ్ళం. మేము అందరం కలిసికట్టుగా మేమే చేసుకునేవాళ్ళం. అయినా శ్రమదానం చేసినా కూడా ఇదంతా చాలా అడవిలాగా ఉండేది, మా వల్ల అయ్యేది కాదు. కమిషనర్ గారిని మళ్ళీ కలిసాం, మళ్ళీ కలిసినా కూడా సమాధానం లేదు. తర్వాత దీన్నంతా ఇంత సుందరంగా తయారు చేయడానికి మన మినిస్టర్ గారు రావటం, ఒకరోజు మినిస్టర్ గారు వచ్చి ఆయన ప్రోద్బలంతో, ఆయన సహకారంతో వీళ్ళందరూ చేయటం మొదలేశారు. ఇంకా అవకాశం ఉందండి, ఇంకా చాలా ఉంది. అన్యూటిలైజ్డ్ గ్రౌండ్ చాలా ఉంది. దాన్ని కనుక యూటిలైజ్ చేసేట్టు అన్ని కోర్ట్స్లు అన్నీ వచ్చేటైతే ఇంకా చాలామంది వచ్చి ఇక్కడ వ్యాయామం చేసుకోవటానికి, వాళ్ళ ఆరోగ్యాన్ని డెవలప్ చేసుకోవటానికి, తెనాల్ని సుందరంగా చేసుకోవడానికి, మనుషులందరూ సుందరంగా ఉంటే తెనాలి సుందరంగా ఉన్నట్టే కదా, అదంతా ఉపయోగపడుతుంది. కాబట్టి మనోహర్ గారికి చాలా చాలా ధన్యవాదాలు చెప్పుకుంటూ, మళ్ళీ ఒకసారి మనోహర్ గారు మీరు ఇక్కడికి వస్తే మీకు సన్మానం ఏదో ఒకటి మేము చేసుకోవాలని అనుకుంటున్నాం. Thank you very much అండి.
గుడ్ మార్నింగ్ అండి, అందరికీ నమస్కారం. స్పోర్ట్స్ లవర్స్కి, ఎక్సర్సైజ్ చేసే వాళ్ళకి మన స్టేడియంకి అందరికీ వస్తున్నారు. ఆరోగ్యం మహాభాగ్యం అనే సూత్రాన్ని అందరూ పాటిస్తున్నారు కాబట్టి దానికి ఎంత ఆస్తున్నా ఏమున్నా ఆరోగ్యం లేనిదే ఎవరు దేనికి పనికిరాదు. స్టేడియం మనకి అనుకూలంగా ఉంది, దగ్గరలో ఉంది. టౌన్ చాలా చిన్న తెనాలి, అందరూ రావటానికి అనుకూలంగా ఉంది. శ్రీకాంత్ సార్ లాంటి వాళ్ళు డ్యాన్సులు నేర్పించడం, జుంబా డ్యాన్స్ ఎక్సర్సైజ్ల వల్ల నేను ఇక్కడ వస్తున్నాను. వాకింగ్ చేస్తుంటే చిన్న చిన్న రాళ్ళు అడ్డంగా ఉన్నాయండి, అది చదును చేయాలన్నమాట. ఎదురు దెబ్బ తగులుతుంది. మామూలు స్లోగా నడిచే వాళ్ళు పర్వాలా, కొంచెం యంగ్స్టర్స్ జాగింగ్ చేస్తారు, స్పీడ్గా నడుస్తుంటారు, వాళ్ళకి ఎదురు దెబ్బలు తగులుతున్నాయి, వాళ్ళు స్లోగా నడుస్తున్నారు, ఇంకా చేసే ఉపయోగం లేకుండా పోతుంది అనమాట. అంతకుముందు అన్ని పొదలు పుట్టలు ఉండే అనమాట. నేను ఫస్ట్లో వచ్చినప్పుడు మేనేజ్ చేసే వాళ్ళని అడిగా, మన పుట్ట కుక్కలు ఉంటే కొంచెం వివరాన్ని అడిగాను అనమాట స్టార్టింగ్లో. వాళ్ళు నవ్వారు, 6కు 4కి వచ్చే వాళ్ళు తీసుకెళ్ళిపోతారండి అని ఒకటిది. తర్వాత మొన్న దాంతో క్లీన్ చేసే వాళ్ళని నేను అడిగాను. అడిగితే ఏమన్నా పాములు వచ్చినాయి అంటే భారతి కూడా అడిగింది అనమాట, మనతో పాటు వాకింగ్ చేసే భారతి. తర్వాత నేను అడిగితే మా సౌండ్కి వెళ్ళిపోతున్నాయి మేడం అన్నారు. రెండో రోజు అంటే పసిరి పాములు కనిపించినాయి మేడం, చంపామని చెప్పారనమాట. మేము అటు నడుస్తే టర్నింగ్లు తిరిగే దగ్గర గడ్డి పై ఎక్కువ ఎత్తుగా అంటే పుట్టల మీద ఎక్కువ తుప్పలు ఉండేటప్పటికి మేము వెళ్ళి అక్కడ ఏమన్నా అయిందో కూడా పడ్డా వాళ్ళు కూడా దూరం తెలియదు అనమాట. ఆ విధంగా ఉంది. ఇప్పుడు చాలా వరకు క్లీన్ చేశారు. ఇదే కంటిన్యూ చేయాలి, గడ్డి లేకోకుండా ఉండాలి. చాలామంది లేడీస్ కూడా వస్తున్నారనమాట. దానికి సహకరించాల్సిందిగా కోరుతున్నాను అనమాట.
ఎవరు సహకరిస్తున్నారని చెప్పారు?
మినిస్టర్ గారు మాకు ఆరోగ్యమే మహాభాగ్యం, మా స్టేడియం క్లీన్గా ఉండాలి, మనోహర్ గారి పుణ్యం అంతా జరిగిందని.
నా పేరు Dayakar Babu, general manager, urban greening and beautification. నేను ఈ ఆర్గనైజేషన్లో పనిచేసిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది ఎంత డర్టీగా కనిపిస్తుంది అంటే అంత డర్టీగా కనిపిస్తుంది. ఈ మధ్యకాలంలో మినిస్టర్ గారి చొరవతో చాలా బాగా చేశారు. ముఖ్యంగా ఏంటంటే ఈ ట్రాక్ ఉందండి. ఈ ట్రాక్ అనేది వర్షం పడితే ఒక వారం రోజుల దాకా నడవడానికి అవకాశం లేదు. అలాగే ఈ గ్రౌండ్ 10 రోజుల దాకా ఆడుకోవడానికి అవకాశం లేదు. కాబట్టి దీన్ని లెవెల్ చేసి ఆ ట్రాక్ని కూడా లెవెల్ చేస్తే ఈ యొక్క వాకర్స్కి చాలా లాభదాయకంగా ఉంటుంది. అలాగే ఇంకా ఎక్కువ మంది వచ్చి రోజు వాకింగ్ తర్వాత డ్యాన్సింగ్ ఇలాంటి వాటిలో పాల్గొంటే వాళ్ళ లైఫ్ స్పాన్ పెరుగుతుంది. కాబట్టి ఏమి రోగాలు లేకుండా హాయిగా జీవించడానికి అవకాశం ఉంది. కాబట్టి మినిస్టర్ గారు చొరవ తీసుకొని దీన్ని అభివృద్ధి చేయవలసిందిగా కోరుతున్నాను.